హాయ్ అండి, ఈ ప్లేస్ మీకు తెలుసా? నాగార్జున సాగర్ కృష్ణానది అండి. అసలు ఇక్కడ చూడటానికి కళ్ళు జాలవు, అంత మంచి ప్లేస్లు ఉంటాయి. కానీ నేను ఈ నది మాత్రమే తీశాను. ఈ నదిలోకి 6 గంటలకు స్నానానికి వెళ్తుంటే అసలు ఆ లొకేషన్ ఉందండి, సూపర్ అంటే సూపర్ అని అనిపించింది. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. వాటరు వానలు వచ్చినప్పుడు ఇక్కడ దాకా అయితే వస్తాయండి. ఇంకెక్కడ నుంచి మా అక్క వాళ్ళ హౌస్ అయితే చూద్దాము. ఇక్కడ మా అక్క వాళ్ళ హౌసు సెంటున్నరలో అండి. సెంటున్నరలో వచ్చేసి ఇలా అయితే కట్టించుకున్నారు. ఇది 30 సంవత్సరాల నాటి ఇల్లు. పిల్లర్స్ ఏమీ పోయకుండా నాపరాయి ఉంటుంది కదండి, దాంతో అయితే అప్పట్లో కట్టుబడి అయితే చేశారు. మొన్నటి వరకు ఒక సంవత్సరం ముందు క్రితం వరకు ఏమీ లేదు, అసలు ప్లాస్టింగ్ కూడా లేదు. ఒక పెద్ద హాలు, ఒక పంచ మాత్రమే ఉండేది. ఇప్పుడైతే దీన్ని రీమోడలింగ్ చేయించారు. ఇక్కడ చిన్నగా చూడండి బెడ్రూమ్ వచ్చింది. ఇదైతే కొంచెం ఎంట్రన్స్లో హాలు కొంచెం చిన్న ప్లేస్, అంటే బెడ్రూమ్కి వెళ్ళే దారి అన్నమాట. ఇక్కడ ఇదండి చూడండి బెడ్రూము. సెంటున్నర ప్లేస్లోనైనా కానీ చాలా నీట్గా అయితే వచ్చింది రీమోడలింగ్ చేయించిన తర్వాత. ఎంత సామాన్ అయినా పట్టేటట్టు అన్ని గూళ్ళు అయితే అరేంజ్ చేసుకుంది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా అయితే సర్దుకుంది. ఇంకా అక్కడక్కడ కొంచెం చిందరవందరగా ఉంటాయిలేండి, ఎందుకంటే మా పిల్లలు కూడా ఉన్నారు కదా, మా పిల్లలు మా అక్క వాళ్ళ మనవాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా అందుకని ఇల్లు చిందరవందర చేశారు. పైన ఉన్న వస్తువుల వరకు అయితే నీట్గా ఉంటాయి, కింద ఉన్న వస్తువులు మాత్రం అక్కడక్కడ చిందరవందరగా ఉంటాయి, ఏమనుకోకండి. ఇదిగోండి చూడండి, బ్యాచ్ మొత్తం అయితే టీవీ చూస్తున్నారు. ఇదైతే పెద్ద హాల్ అండి. ఈ హాలుకి గోడకి ఇలా అయితే చేపిచ్చారు, కానీ డిజైన్ అయితే ఏం వేయలేదు మరి ఇంకా. చూడండి అదిగోండి బ్యాచ్ అక్కడ ఇద్దరు ఉన్నారు, మళ్ళీ ఇంకా అవతల కూడా ఇద్దరు ఉన్నారు. ఇదైతే దేవుడి గూడు అండి, ఇక్కడ వచ్చింది దేవుడి గూడు. ఇంకా అటు సైడు అటాచ్మెంట్ బాత్రూము, అది కొంచెం ప్లేస్ ఉంటుందండి, అదైతే నేను చూపించలేదు ఈ వీడియోలో. ఇదిగోండి ఇంకా పైన ఉన్న సామాన్ చూడండి ఎంత నీట్గా అయితే సర్దుకుందో. దీనికి మొత్తం రీమోడలింగ్ చేయించటానికి 4 లక్షలు అయితే ఖర్చు అయ్యిందండి. 4 లక్షల్లో మొత్తం అంటే వాళ్ళు మెటీరియల్ మాత్రమే కొనుక్కున్నారు. కూలోళ్ళు అంటే ఇంకా మా అక్క, మా అక్క వాళ్ళ కొడుకులు వాళ్ళైతే సొంతగా పని చేసుకున్నారు. ఒక మేస్త్రిని, ఇద్దరు మేస్త్రిని పిలుచుకొని కూలోళ్ళలాగా వాళ్ళే అయితే దగ్గరుండి పని అయితే చేపించుకున్నారండి సొంతగా.
అందుకని వాళ్ళకి కొంచెం అమౌంట్ అయితే తగ్గింది. ఇంకా అన్ని కూలీలను పెట్టుకొని చేపించుకోవాలంటే ఇంకా ఎక్స్ట్రానే అవుతుంది. ఒక 30,000 దాకా ఇంకా ఎక్స్ట్రానే అవుతుంది. ఎందుకంటే నెల రోజులు పట్టింది ఇది మొత్తం రీమోడలింగ్ చేయించడానికి. ఇక్కడైతే ఉంది కదండి, అది కిచెను, ఇంక ఈ మెట్లు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.